ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్న నూర్ మహమ్మద్ అనే వ్యక్తి తమ మధ్యే తిరుగుతున్నట్లు తెలుసుకుని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. నూర్ మహమ్మద్ ఇంట్లో తీవ్రవాద సాహిత్యంతో పాటు సిమ్ కార్డులు బయటపడ్డాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్లోని ఉగ్రవాద సంస్థలతో నూర్ ఎక్కువసార్లు మాట్లాడినట్లు గుర్తించారు. నిందితుడు పోలీసులకు ఎలాంటి సమాచారం ఇవ్వకపోగా తన తల నరికినా చెప్పేది లేదని తెగేసి చెప్పినట్లు సమాచారం. నూర్ మహమ్మద్ను అరెస్టు చేసిన పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టనున్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉగ్రవాద మూలాలు వెలుగు చూశాయి. ధర్మవరంలోని లోనికోట కాలనీలో కొత్వాల్ నూర్ మహమ్మద్ అనే వ్యక్తి పాకిస్తాన్లోని పలువురితో నిత్యం మాట్లాడుతున్నట్లు పోలీసులకు సమాచారం రావడంతో నిఘా పెట్టారు. సల్మాన్ బిర్యానీ సెంటర్లో టీ మాస్టర్గా పనిచేస్తోన్న అతను పాక్లోని నిషేధిత ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఏర్పరచుకున్నట్లు ప్రాథమికంగా నిర్ధారించుకున్నారు. శుక్రవారం రాత్రి నూర్ మహమ్మద్ ఇంటి వద్ద రెక్కీ నిర్వహించిన పోలీసులు శనివారం తెల్లవారకు ముందే నిందితుడి ఇంట్లో డీఎస్పీ నర్సింగప్ప ఆధ్వర్యంలో సోదాలు చేశారు. నూర్ దాచిపెట్టిన కొన్ని సెల్ ఫోన్ సిమ్ కార్డులు, ఉర్దూ భాషలో ముద్రించిన పాకిస్తాన్ ఉగ్రవాద సాహిత్యం పుస్తకాలు దొరికాయి. మరో బృందం అతన్ని అదుపులోకి తీసుకుని డీఎస్పీ కార్యాలయానికి తరలించింది.
ఈరోజు ధర్మవరం టౌన్ లోనికోటకు చెందినటువంటి ఒక వ్యక్తి అతని యొక్క పోకడలు అనుమానాస్పదంగా ఉన్నాయనే దానిపైన అతన్ని అదుపులో తీసుకుని విచారించడం జరిగింది. అతని యొక్క మొబైలు, కొంత బ్యాన్డ్ లిటరేచరు, రెండు సిమ్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. కొన్ని Pakistan placed social media WhatsApp గ్రూప్స్లో మెంబర్గా ఉండడం జరిగింది. అందులో ఇతను ఎందుకు మెంబర్గా చేరినాడు అన్నటువంటి విషయాన్ని మనం విచారణలో సేకరించవలసి ఉంది.
నిందితుడు నూర్ మహమ్మద్ ను పోలీసులు విచారించారు. తగాదాల కారణంగా నూర్ మహమ్మద్ ను వదిలి అతని భార్య వేరుగా ఉంటున్నట్లు పోలీసులకు సమాచారం ఉంది. తాడిపత్రిలో ఓ మహిళతో వివాహేతర సంబంధాలు ఉన్నట్లుగా గుర్తించిన పోలీసులు ఆరా తీశారు. ఆమెతో నూర్ మహమ్మద్ రోజూ గంటల కొద్దీ ఫోన్లో మాట్లాడుతున్నట్లుగా గుర్తించి ఉగ్రవాద సంస్థలతో ఆ మహిళకు ఏమైనా సంబంధాలున్నాయా అనే కోణంలో విచారణ చేశారు. నిందితుడి ఇంట్లో స్వాధీనం చేసుకున్న పాకిస్తాన్ ఉగ్రవాద సాహిత్యం పుస్తకాలన్నీ ఉర్దూ భాషలో ఉన్నాయి. వీటిని చదవడం విచారణ చేస్తున్న పోలీసులకు ఇబ్బందిగా మారడంతో ఉర్దూ మీడియం చదువుకున్న ఓ మహిళా పోలీసును డీఎస్పీ కార్యాలయానికి పిలిపించి ఆ పుస్తకాల్లో ప్రత్యేక వ్యాఖ్యలు చదివించారు. సిమ్ కార్డుల నెంబర్లతో సుమారు 10కి పైగా పాకిస్తాన్ నిషేధిత ఉగ్రవాద సంస్థల వాట్సాప్ గ్రూపుల్లో సభ్యుడిగా చురుకైన పాత్ర పోషిస్తున్నట్లుగా తేల్చారు. ఈ సిమ్ కార్డులతో ఎవరితో మాట్లాడుతున్నాడు, పాకిస్తాన్ తీవ్రవాద సంస్థలకు ఎలాంటి సమాచారం పంపుతున్నాడు అనే విషయాలను నిందితుడు నూర్ మహమ్మద్ ను ప్రశ్నించినప్పటికీ ఆశించిన సమాధానం రాలేదని తెలిసింది. దీంతో సిమ్ కార్డుల నెట్వర్క్ సంస్థల నుంచి సమాచారం తీసుకోవడానికి పోలీసులు ఆయా సంస్థలకు మెయిల్స్ పెట్టి సమాచారం కోరారు. పాకిస్తాన్పై భారత్ సింధూర్ దాడుల తర్వాత వాట్సాప్ గ్రూప్ కాల్స్ ద్వారా ఉగ్రవాద సంస్థల చర్చల్లో మహమ్మద్ పాల్గొన్నాడని, అయితే అక్కడి ఉగ్రవాద నేతలిచ్చే ఆదేశాలు వినడంతో పాటు కోడ్లతో స్పందించినట్లు పోలీసుల వద్ద సమాచారం ఉంది.
మార్కెట్ సమీపంలోని సల్మా బిర్యానీ హోటల్ చుట్టుపక్కల నిందితుడికి సంబంధించిన కొంత సమాచారాన్ని తీసుకున్నారు. నూర్ మహ్మద్ ను విచారిస్తుండగానే ధర్మవరం ఎర్రగుంట కాలనీకి చెందిన రియాజ్ అనే ఆటో డ్రైవర్ భారతదేశానికి వ్యతిరేకంగా పాకిస్తాన్కు అనుకూలంగా వాట్సాప్ డీపీ పెట్టుకున్న విషయాన్ని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. అయితే నూర్ మహ్మద్ కు రియాజ్ కు సంబంధాలున్నట్లు పోలీసులకు ఎలాంటి ఆధారాలు లభించలేదని తెలిసింది.